Welcome to our channel. మార్చి 28న అద్భుతం. ఈ రాశుల వారిని కన్నెత్తి కూడా చూడలేరు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మార్చి 28వ తేదీ అత్యంత కీలకమైన రోజు. ఆ రోజు న్యాయదేవత అయిన శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి మీనరాశిలో సంచరిస్తాడు. అయితే ఈ సంచారాన్ని శనిదేవుడు వెండి పాదాలతో చేయబోతున్నాడు. ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి రాశిని మార్చుకునే శనిదేవుడు ఈసారి కూడా అలాగే మార్చుకుంటాడు. అయితే ప్రత్యేకంగా వెండి పాదాలతో సంచరిస్తున్నాడు. ఈ ప్రభావం వల్ల ఈ రాశుల వారికి విపరీతమైన ఆర్థిక ప్రయత్నాలు కలుగుతాయి. మంచి ఆరోగ్యం వస్తుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ సమయం ఈ రాశి వారికి అద్భుతం అని చెప్పొచ్చు. వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. భవిష్యత్తులో మంచి లాభాలను ఆర్జిస్తారు. కెరీర్కు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. రాశికి ఆరోగ్యము బాగుంటుంది. ఎదుటి వారితో సంబంధాలు కలుపుకుని సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను గడించిపోతూ ఉన్నారు. మకర రాశి వారికి అదృష్టం రెట్టింపు అవుతుంది. వ్యాపారస్తులకు భారీగా లాభాలు వస్తాయి. వాటికి తిరిగి ఇతర వ్యాపారాల్లో కూడా పెట్టుబడుల రూపంలో మళ్లిస్తారు. ఊహించిన స్థాయిలో లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తాయి. అలాగే వేతనం కూడా పెరుగుతుంది. తండ్రి నుంచి ఇతర కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. కొంతకాలంగా వేధిస్తున్న సమస్యలన్నీ పరిష్కారము అవ్వబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి ఎంతో మేలు జరుగుతుందో పాటు ఏలినాటి శనిదశ ఉపశమనం కలుగుతుంది. జీవితంలో సంతోషం రెట్టింపు అవడంతో పాటు ఆనందంగా జీవిస్తారు. కష్టపడి పనిచేసే వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కుటుంబంలో ఖర్చులు పెరుగుతాయి. బాధలన్నీ తొలగిపోవడంతో పాటు అందరితో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. ఉద్యోగస్తులకి సమయం చాలా బాగుంటుంది. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. కొన్నాళ్ళుగా భూ సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. కుటుంబంలో కూడా శుభకార్యాలు జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.